చంద్రం ఒకటి.
అన్నా కొంచెం కొట్టు చూస్తుండే, బాత్రూమ్కి వెళ్ళి వస్తా.
ఓకే చంద్రం.
సార్, ఈ బండి వస్తుందా?
ఏ ఇది అంబులెన్స్, షేర్ ఆటో కాదే, పోయా.
అయితే మరి అంబులెన్స్ రాదా?
కొట్టానంటే వచ్చాడు ప్రాణాలు తీయడానికి.
అంతే కదా. ఎందుకైనా మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం. మరి దేనికి వస్తుంది సార్ ఈ అంబులెన్స్?
తింగరోళ్ళు ఉన్నావే, ప్రాణం పోయిన వాళ్ళని పోయేటోళ్ళని మోసుకొచ్చి దీబండే.
ఓహో అలాగా. ఏంటి సార్ ఇదే, మరి ముందే చెప్పొచ్చు కదా.
ఏయ్ తొందరగానే, టైం అవుట్లే.
ఉండవయ్యా, నాకేమైనా పది చేతులు ఉన్నాయా? నీకే నువ్వు తొందరపడతావు. సట్లో ఉడికే కోడి తొందరపడుద్దా? ఉండు.
పది నిమిషాలు ఓపిక పట్టలేడు ఈ మనిషి.
ఏమండి?
నేను వెళ్ళి పొద్దునే వస్తాను. ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ వేయకు. ఓకే?
Okay sir.
Purushot, Ayush జ్యువెలరీలో ఒక డైమండ్ నెక్లెస్ చూశాను. I think it's two crores.
నువ్వు వెళ్ళు.
ఓకే.
ఆ మూర్తి, మనం నడుపుతోంది ధర్మసత్రమా హాస్పిటల్? ముందు పది లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను. అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వస్తాను, సర్జరీ మొదలెడతాను. Okay, bye.
Hello,
మీరు?
I am your best friend.
Purushot, Purushot.
తెలుగునాట డాక్టర్స్ అంతర్ధానం కలవరాన్ని సృష్టిస్తోంది. దాని కొనసాగింపుగా ఈ రోజు తెల్లవారుజామున ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్,
అంబులెన్స్ డ్రైవర్, ఒక న్యూరాలజిస్ట్ మరియు
పలు హాస్పిటల్స్ కి ఏజెంట్ గా ఉండే వ్యక్తి, ఇలా
నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు.
నమస్కారం సార్. సార్, సస్పెక్ట్ ఉన్న జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది సార్.
ఏయ్ ఆపోయ్యా, లోపలికి ఏ పడి పోకూడదయ్యా.
సార్ లోపల రెండు వేలు ఇల్లు ఉన్నాయి సార్, చిన్న పిల్లలు కూడా ఉన్నారు. టైంకి వెళ్ళకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్.
సరే కాసేపు ఉండు.
చూడు, ఎవరికి ఏది చెప్పకూడదు. ఇవాళ పేపర్లో వేయద్దు, ఇంటికి వెళ్ళిపో.
రేయ్ లోపల పో.
Mani ready? Yes sir. All cams in position. All cams live sir. Rajesh, suspect confirmed at the spot.
Sir. Sir, suspect లోపలే ఉన్నాడు sir. Good to go sir.
Three, two, one, let's go.
ఎవరు నా కొడుకుని బెదిరించిందా? తల్లి ఏరియా దాంట్లో.
Freeze.
Sorry sorry.
Come on darling. Wow రా. Hey black coffee.
A magic.
A popcorn.
Hey Chitti.
నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా? ఎంజాయ్ పార్టీయా?
Enjoy party. నువ్వు చూసావు, నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గుల్ఫీ వెనకాల పడి తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరు వెనకాల పడి మేమిద్దరం తిరుగుతున్నాం.
You mean
వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి, పిలవగానే రావాలి, టాక్సీ, నావిగేషన్, రూట్ మ్యాప్స్, మొత్తానికి చేతిలో కూజ.
అఖిలాకి డుంకీకి ఎంత వయసు ఉంటుంది?
Fifty plus.
ఆ ఫిఫ్టీ ప్లస్ థర్టీ ప్లస్ తో తిరుగుతుంది. ఈ ట్వంటీ ప్లస్ ఎంటీ ప్లస్ ఎందుకు తిరుగుతుంది?
ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను?
ఈ ట్వంటీ ఫైవ్ ప్లస్ తో తిరగొచ్చు కదా.
Okay, cool cool cool. Bapu Bapu come, Bapu come, Bapu come, Bapu.
ఇంత పెద్ద ఊర్లో ఒక్క అందమైన తెలుగు అబ్బాయి కూడా దొరకలా?
దొరికాడే. గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాములా మారి పుసుక్కుని వెళ్ళిపోయాడు.
థింకి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి.
I'm in love with your body.
అరుస్తున్నావు.
ఏంటి
అరుస్తున్నావు? అరుస్తున్నావు.
పిచ్చ సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ మూడు రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్ లో ఉన్నట్టుంది, లైక్ అ ఫ్యాంటసీ.
నాకు కూడా.
అబద్ధం.
ఏ లేదు పల్లవి, నేను చెప్పింది నిజం.
చెప్పు చెప్పు చెప్పు.
ఇవాళ కాదు, రేపు చెప్తాను. నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి. నా డ్రీమ్ ఏంటో చెప్పనా? లవ్ పారడైజ్, ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో. అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను.
చాలే పోవయా, నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ. నా బాస్ ఎక్కడుంటాడో అక్కడ నేను ఉండక తప్పదు.
ఆయన్నే తీసుకురా, ఆయన విఐపి రోలో కూర్చోబెట్టు, నువ్వు వెనకాల కూర్చో. Seven thirty sharp I will come to you. వచ్చి చెప్తాను.
నేను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి.
జాగ్రత్త.
నీకు సపోర్ట్ మేమున్నామమ్మా, మా టీం ఉందమ్మా.
పోనీ నీ మూడో భర్త మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో నువ్వే చెప్పమ్మా.
చించావులే, ఇంతకు ముందు నా ఇద్దరు మొగుళ్ళతో కూడా ఇదే
ఇలాంటి వాళ్ళని కలపడానికే ఈ కార్యక్రమం పెట్టింది, అర్థం చేసుకోమ్మా. చెప్పు.
ఎవరికి భయపడకలేదు, మేమున్నాం, మా
టీం ఉంది, చెప్పమ్మా.
Come on, come the emotion.
పట్టని చెప్పమ్మా.
అయ్యో షిట్, ఏడితే నేచురల్ గా ఉండేది కదా.
Hi buddy. Hi buddy.
నువ్వా?
ఏంటి బడ్డీ, నీకు గుడ్ న్యూస్.
పని మానేసి వెళ్ళిపోతావా?
ఏంటి బడ్డీ, నే చేస్తున్న షో ఇక మీద నువ్వు చేయబోతున్నావు. సూపర్ బడ్డీ, అద్దరు కొడదాం. ఎవరు బడ్డీ గెస్ట్? ఆ గెస్ట్ ఒక డాక్టర్, అతని పేరు భార్గవ్. వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంటారు. అతనికి వాట్సాప్ లేదు, ఫేస్బుక్ లేదు, ట్విట్టర్ లో అకౌంట్ లేదు, మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు.
అతను మనిషే కాదు. అవుకా
రే, మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు. అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి.
ఏం కోట ఎత్తేద్దామా?
ఎత్తేద్దాం కా. రిసెప్షన్ నుంచి షీలా అనే అమ్మాయి ఫోన్ లో మాట్లాడింది. భలే వాయిస్ అక్క.
ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది?
రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి షీలాని అడిగామనుకో అన్ని డీటెయిల్ తెలుస్తాయి. నేను ముందు షీలాతో మాట్లాడాలి. Where is the Sheela? Sheela, Sheela, Sheela.
ఏందబ్బా నీళ్ళకేనా? ఆడెట్టిపో.
ఆయా నీతో నాకేంటి మాటలు? రిసెప్షన్ లో ఉన్న షీలాని పిలువు, నేను మాట్లాడాలి.
నేనే షీలా.
You Sheela?
Yeah.
వాలిపోయే వయసులో వాణిశ్రీ ఫీలింగా? All my dreams deleted.
Doctor ఎక్కడో అడగరా.
Hey, doctor భార్గవతో మాట్లాడాలి, పిలిచిరాబా.
నాలుగు పావుకు డాక్టర్ గారు వస్తారు, ఆడబోయి కూర్చో.
ఏమ్మా దీన్ని చూపించడానికి వచ్చిందా? అయ్యో పాపం, మొహమేంది గుంటపట్ట గుండ్రాయిలా ఉంది. అబ్బి ముందా నెత్తి మీద ఉన్న కుప్ప తొట్టిలో అయ్యి
వేస్తాను, నా టైం. నువ్వు పోయి ఫ్లోర్ తుడువు పో. పో.
వెయిట్ చేద్దాం.
సిమ్మటం నేనే, తొడవటం నేనే,
చూసావా, తుడిచిన చోటే తుడుస్తోంది. ఇదేంటి ఈ ఐదు వందల నోటు రద్దు చేశారా? కట్లు కట్లు పడేస్తున్నాడు. హలో బూడిద గుమ్మడికాయ తలా, కమియార్. ఏంటి అందరూ ఐదు రూపాయలు వేస్తే నువ్వు కట్లు కట్లు పడేస్తున్నావు?
పోయినేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది. డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు. ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు. ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు. ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వెయ్యాలి. నాకు దేవుడు భార్గవ్ బాబు గారే, అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను. ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు, ఇంకో మనిషి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు.